ఏడాది కాలం మొత్తం కూడా మనం తెలిసి తెలియక చేసిన తప్పులన్నింటినీ కూడా మన్నించు రంగనాథ స్వామి అని వేడుకుంటూ చేసే కార్యక్రమం ఈ పవిత్రోత్సవం అంటారా?
ఈ శ్రీ పాంచరాత్రాగమసారముగా, శైవాగమసారముగా ఒక శైవులు చేస్తారు, పాంచరాత్రులు చేస్తారు, వైఖానసులు చేస్తారు. స్వామికి జరిగేటువంటి యొక్క నిత్య నైమిత్తిక కార్యములో వచ్చే లోప పరిహారార్థముగా జరిగేటువంటి, మనకి తెలిసి కొన్ని, తెలియక కొన్ని, మనకి తెలియకుండా చేసే కొన్ని, ఎవరో భక్తులుగా చేసే కొన్ని అటువంటివన్నీ ఉంటాయి కనుక దాని యొక్క ఉపచారార్థముగా స్వామికి ప్రాయశ్చిత్తముగా చేసేటువంటిది ఈ పవిత్రోత్సవ మహోత్సవం అనేటువంటిది. కాబట్టి ఈ సంవత్సరం చంద్రగ్రహణం వచ్చినందువలన మధ్యాహ్నం 3, 3:30 పూర్ణాహుతి అయిపోయి, సాయంత్రం అభిషేకం అయిపోయి, స్వామికి నివేదన తీర్థప్రసాద గోష్ఠి అయ్యి మూలమూర్తికి ఏకకాలంలో కుంభప్రోక్షణం జరుగును. ఈసారి అనంత పద్మనాభ చతుర్దశి కూడా వస్తూ ఉన్నది శనివారం రోజు. కాబట్టి అనంత పద్మనాభ చతుర్దశికి తోరాలు పెట్టుకుని ఇక్కడ ఉండే అనంత పద్మనాభ స్వామికి పూజ చేసుకుని ఆ తోరాలు కట్టుకోవడం కూడా ఒక ఆనవాయితీగా అలవాటు ఉంది. భక్తులందరికీ తెలియజేస్తూ ఉన్నాము. కాబట్టి మన సింహపురి పట్టణ వాసులందరూ కూడా ఇచ్చేసి పై కార్యక్రమంలో పాల్గొని నిర్విఘ్నముగా పరిసమాప్తం చెందిన స్వామివారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతూ మనం చేస్తున్నాము.
సో ఇదండి స్వామివారు చెప్పారు కదండి, ఎంతో ప్రాచీనమైన పవిత్రమైన ఈ శ్రీ రంగనాథ స్వామి ఆలయాన్ని ప్రతి ఒక్కరూ దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir.